Star heroine Rakul Preet Singh వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. నటుడు, నిర్మాత అయిన జాకీ భగ్నానీని ఆమె పెళ్లి చేసుకున్నారు. మూడేళ్లుగా ప్రేమ బంధంలో ఉన్న వీరు ఇప్పుడు దంపతులయ్యారు. రకుల్ జాకీ వివాహం నేడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన గోవాలో గ్రాండ్ గా జరిగింది. ఈ వివాహానికి అతి కొద్ది మంది సినీ సెలబ్రిటీలు, అలాగే రకుల్ జాకీ కుటుంబాలతో పాటు అత్యంత సన్నిహితులు ఈ వేడుకకు హాజరయ్యారు.
పంజాబీ
పంజాబీ, సింధీ సాంప్రదాయాల్లో రకుల్ జాకీ వివాహం జరిగినట్టుగా తెలుస్తోంది. ఇరు సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఈ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. రకుల్ ప్రీత్ సింగ్, జాకీ భగ్నాని మూడేళ్లుగా ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా వీళ్ళకి పరిచయం అయి ఇద్దరు ఆ తర్వాత ప్రేమికులయ్యారు. ఆ తర్వాత ప్రేమలో ఉన్నామని రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో వీరిద్దరు ప్రకటించారు. రకుల్ ప్రీత్ సింగ్ ప్రస్తుతం ఇండియన్ టూ మూవీలో కమల్ హాసన్ కి జంటగా నటించబోతున్నారు.
ఇక.
జాకీ భగ్నాని నిర్మాతగా వ్యవహరించే బడే మియా చోటా మియా చిత్రం కూడా రిలీజ్ కావాల్సి ఉంది. ప్రస్తుతం రకుల్ జాకీ పెళ్లి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటికి వచ్చాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియో చూసేద్దాం.